ఇది ఏ స్టైల్ కాదు, విడిగా పాడే పాటే. చాలా చాలా బాగుంటది. మంచి అర్థాలు ఉంటాయి, ప్రతి పాటలో కూడా అర్థాలు ఉంటాయి అండి. అన్నయ్య రచిన పాటలన్నీ మంచి అర్థాలు ఉంటాయి. స్టైల్ మాత్రమే తీసుకుంటాడు, సినిమా పాటల స్టైల్ కూడా అర్థాలన్నీ చాలా బాగుంటాయి. మంచిగా పాట అర్థమైద్ది, ప్రతి పాట కూడా వినే వాళ్ళకి కూడా అద్భుతంగా ఉంటది. తాళాలు పడతాయి, డప్పులు పడతాయి, వాయిద్యాలు వాయించవచ్చు ఈ పాటలకి. అయితే నేను అయితే ఒక్కదాన్నే పాడుతున్నాను, ఎవరు సపోర్ట్ లేక. ఇప్పుడు మంచిగా ఉన్నాయి, మీ అందరూ చక్కగా విని ఆనందించండి పాటలు. అమ్మకి కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉన్నది. మీరు తెలియచేస్తూ ఉంటే నాకు చాలా ఆనందం. కొంచెం చిన్న చిన్నగా ఏమన్నా పొరపాట్లు ఉన్నా కూడా అవి సరిదిద్దుకోగలుగుతాను కదా. మీరు కామెంట్ రూపంలో చెప్తుంటే నేను కోపపడిన ఎవరు నేను చెప్తున్నారు అంటే నా ఎదుగుదలకి నా మంచి కోరే చెప్తున్నారు కదా మీ అందరూ. వింటాను నాన్న, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే మంచిగా కామెంట్ రూపంలో తెలియచేయండి నాకు. మీ అందరూ మంచిగా వినాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి అమ్మకి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి వీడియోలు. మీ అందరినీ కోరుకుంటున్నాను మంచిగా. ఇప్పుడు పాట పాడుకుందాం. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. బెజవాడ కొండపైన పేరైన దుర్గాంబ, బెజవాడ కొండపైన పేరైన దుర్గాంబ, కోరిన వారి కళ్ళ కొంగు బంగారు తల్లి, కోరిన వారి కళ్ళ కొంగు బంగారు తల్లి. అమ్మ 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 బెజవాడ కొండపైన పేరైన దుర్గాంబ, అమ్మ అమ్మ జగదాంబ, రామ రామ దుర్గాంబ, అమ్మ అమ్మ జగదాంబ, రామ రామ దుర్గాంబ. అచరణు వేడి తిని దేవి చంతనుండవే మాత, చరణు వేడి తిని దేవి చంతనుండవే మాత. ఆ కృష్ణ పక్కనున్న కొండ మీదనున్న దుర్గమ్మ, కృష్ణ పక్కనున్న కొండ మీదనున్న దుర్గమ్మ, పేద సాదలల్ల కాపాడు కన్న తల్లి, పేద సాదలల్ల కాపాడు కన్న తల్లి. అమ్మ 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 బెజవాడ కొండపైన ఆ పేరైన దుర్గాంబ. ఆ కనులు మూసిన నీవే, కనులు తెరసిన నీవే, కనులు మూసిన నీవే, కనులు తెరసిన నీవే, నీవు లేనిదే మాత నిలువ జాలమే తల్లి, నీవు లేనిదే మాత నిలువ జాలమే తల్లి. బంగారు మా తల్లి బాధలన్నీ బాపవమ్మ, బంగారు మా తల్లి బాధలన్నీ బాపవమ్మ, నీ నామమే మాకు నిత్య కళ్యాణమమ్మ, నీ నామమే మాకు నిత్య కళ్యాణమమ్మ. అమ్మ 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 బెజవాడ కొండపైన ఆ పేరైన దుర్గాంబ, బెజవాడ కొండపైన పేరైన దుర్గాంబ. జై జై దుర్గా మంగళ గౌరి జై.
జై దుర్గా భవానీ మాతకు జై, జై దుర్గా భవానీ మాతకు జై, జై దుర్గా భవానీ. అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, చక్కని తల్లి, చల్లని తల్లి, శాంభవి దుర్గా, శంకరి దుర్గా, దేవినే దుర్గమ్మో, దేవియే దుర్గమ్మో, శంకరియే దుర్గమ్మో, శాంభవియే దుర్గమ్మో, అమ్మల గన్న దుర్గమ్మ, అమ్మవు నీవే దుర్గమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించమ్మ దుర్గమ్మ, దేవినే దుర్గమ్మో, దేవియే దుర్గమ్మో, శక్తినే దుర్గమ్మో, శంకరియే దుర్గమ్మో. ఓం దుర్గా, ఓం ఓం దుర్గా, ఓం దుర్గా, ఓం ఓం దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా భవానీ మాతకు జై. సర్కస్ చేయండి అమ్మకి.